Audio Jungle. Audio Jungle.
ప్రతి ఒక్కరు మాట్లాడాలని
నా అభిప్రాయం దాసరి శ్రీరాముకి ఇస్తేనే మంచిది అనిపిస్తాను.
గోపాలన్న అన్న మాట్లాడుతున్నా, లేచి మాట్లాడాలి.
శ్రీరామ్.
నా నువ్వు రెండు మాటలు మాట్లాడు. మా కోరిక
అంతే మాట్లాడదాం. శ్రీరామ్ వాళ్ళకి నా మద్దతు తప్ప అన్న అయితే బాగా చేయగలడు, మిగతా వాళ్ళు అంతగా లేదు, ఆయన ఓపిక ఎక్కువ.
నా మామ మామ నీ అభిప్రాయం చెప్పు.
తొగట వీర క్షత్రియ కుల బాంధవులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, దాసరి శ్రీరాములు చాలా సుపరిచితులు ధర్మవరం పట్టణానికి. ఆయన గతంలో కూడా పట్టణ అధ్యక్షులుగా పనిచేశారు. అందరికీ కూడా ఓపికగా విని టైం ఇచ్చి కొంత వ్యయ ప్రయాసాలకు వచ్చి కూడా ఆయన ముందుకు వెళ్ళే.
గంట చిన్న
ఇప్పుడు మనకు
దయచేసి అందరూ కొంచెం అట్లే ఉండండి. నేను కూడా
చేస్తాడు, పర్వాలే, బాగుంది.
నేను కూడా చెప్తాను, దయ దయచేసి ముందు మాదిరి లేకుండా రోజు స్పీడ్ తగ్గించి
వెనకల జ్యోతులు వద్దంటే ముందు పోయి చెప్తాడు, ముందు పోయి వాళ్ళకు.
చేస్తామని.
అందరికీ నమస్కారం. నమస్కారం నమస్కారం బాబు. నమస్తే అందరికీ నమస్కారం. శంకర రామచంద్ర నాయుడు గారికి.
అయిన తర్వాత అయిన తర్వాత అట్లే అట్లే కొంచెం అట్లనే కదలొద్దండి. కొంచెం
నీకు అదే స్పీడ్ ఉంది కదా.
ఇక్కడికి వచ్చి ఇక్కడ పెద్దల సమక్షంలో అందరికీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము.
అయిపోలే అయిపోలే.
అన్నా, నమస్కారం అన్నా. నమస్తే, బాగున్నారా?
చౌడేశ్వరి తొగటవీర క్షత్రియ కుల బాంధవులందరికీ రాష్ట్ర నలుమూల నుంచి సత్యసాయి జిల్లా దాసరి శ్రీరామ గారు గతంలో పట్టణ అధ్యక్షుడిగా చేసినాడు తొగటవీర సంఘానికి. ఆయన సేవలను గుర్తించి మరొకసారి కూడా జిల్లా అధ్యక్షుడు చేస్తే బాగుంటుంది, డెవలప్మెంట్ ఉంటుందనే ఉద్దేశంతో సంఘంలో అందరినీ కలుపుకొని పోయే మనస్తత్వం ఉండాల. సంఘం కార్యక్రమాలు ఏదైనా పనులు చేయాలంటే ఏదో నాది నేను అనుకుంటే కాదు, మనది అనుకునే వాళ్ళు ఉండాలా. అంత స్వేచ్ఛగా పనిచేసే ముందరకు వచ్చారంటే ఆయన అభినందిస్తూ మేము ఏకగ్రీవంగా ధర్మవరం తొగటవీర క్షత్రులు ఏక నిర్ణయం తీసుకొని తీర్మానం చేసిన చేయడం జరిగింది. దీనికి అందరూ సహకరించినారు. సహకరించిన పెద్దలందరికీ నా కృతజ్ఞతలు. నాకు ఈ అవకాశం పెద్దలకి.
సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణం ధర్మవరంలో ఈరోజు తొగటవీర క్షత్రియ సేవా కళ్యాణ మండపంలో ఈరోజు తొగటవీర క్షత్రియ సేవా సంఘం సంబంధించినటువంటి జిల్లా అధ్యక్ష ఎన్నిక ఈరోజు ఏర్పాటు చేయడం జరిగినది.
నిండా వేసుకోండి, చెప్పేది నాకు అట్లా.
ఈ జిల్లా అధ్యక్ష పదవికి ఎవరైతే బాగుంటుందని చెప్పేసి మన కుల పెద్దల సమక్షంలో మన కళ్యాణ మండపంలో ఈరోజు మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగినది. కుల పెద్దల సమక్షంలో వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఏకాభిప్రాయంగా అందరి అభిప్రాయం తీసుకొని పార్టీలకు అతీతంగా పార్టీలకు సంబంధించి లేనటువంటి వ్యక్తి, పార్టీలకు సంబంధం లేకున్నటువంటి వ్యక్తి దాసరి శ్రీరాములు గారైతే బాగుంటుందనే ఉద్దేశంతో ఈయనని ఎన్నుకోవడం జరిగినది. ఈయన మన సత్యసాయి జిల్లా అధ్యక్షుడిగా కొనసాగాలని చెప్పేసి కోరుకుంటా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగినది. ఈయన ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా కూడా మన తొగటవీర క్షత్రియ సేవా సంఘం మున్ముందు అభివృద్ధి పదంలో ముందు ఉండి రాష్ట్రంలోనే సత్యసాయి జిల్లా అభివృద్ధి పదంలో ముందు ఉండాలని చెప్పేసి అని ఆ విధంగా చేస్తాడని చెప్పేసి అని ఈయన మీద నమ్మకంతో ఆ గౌరవం ఈయనకు బాధ్యతగా అప్పచెపుతూ ఏర్పాటు అప్పచెప్పడం జరిగినది. ఈ కార్యక్రమంకి వచ్చినటువంటి కుల పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు.
చౌడేశ్వరి దేవి నమః. తొగటవీర క్షత్రియ కుల బాంధవులందరికీ నా యొక్క నమస్కారాలు. ఇప్పుడు సత్యసాయి జిల్లా ప్రెసిడెంట్గా దాసరి శ్రీరాములను మన తొగటవీర కులస్తులందరూ ధర్మవరం వాళ్ళు అంతా బలపరిచి ఎన్నుకున్నారు. ఎన్నుకున్నందుకు నా యొక్క కృతజ్ఞతలు. దాసరి శ్రీరాములు గారు ఇంతకుముందు పట్టణ అధ్యక్షుడిగా పనిచేశారు. ఇప్పుడు కూడా సత్యసాయి జిల్లా అధ్యక్షునిగా మొత్తం అన్ని ధర్మవరము, సోమందేపల్లి, ముద్రేడపల్లి, చిలమత్తూరు, కదిరి, గోరంట్ల అన్నీ కలిసి అన్నీ తిరిగి బాగా చేయగలడనే నమ్మకం పైన మేము దాసరి శ్రీరాములను బలపరుస్తున్నాము. దాసరి శ్రీరాములు గారు ఏకాగ్రంగా ఎన్నికైనందుకు నా యొక్క కృతజ్ఞ వందనములు.
జై.
సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణము ధర్మవరం పట్టణంలో శ్రీ తొగటి క్షత్రియ సేవా సంఘం కళ్యాణ మండపంలో ఈరోజు సత్య సత్యసాయి జిల్లా తొగటి క్షత్రియ అధ్యక్షుని ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ధర్మవరం కుల పెద్దలందరూ హాజరయ్యి ఏకగ్రీవంగా దాసరి శ్రీరాములు గారిని పేరుని ప్రపోజ్ చేశారు. దానికి అందరూ మేము సంతోషించాము. ఆయనకు ఉండే అనుభవంకి ఈ సత్యసాయి జిల్లాకి అధ్యక్షుడిగా ఆయనే ఉంటే బాగుంటుందని చెప్పి ధర్మవరం పట్టణంలో ఉండే ప్రముఖులంతా పెద్దలంతా నిర్ణయించినారు. ఆ నిర్ణయానికి మేము కానీ సోమందేపల్లి, ముద్దడపల్లి, చిలమత్తూరు ఇలా ఊర్లు తిరిగి వాళ్ళని కానీ అడిగితే వాళ్ళు కానీ ఆయన కరెక్ట్ ఉంటాడు, ఆయన మీరు ఎన్నుకోండి అని చెప్పి చెప్పడం వల్ల ఈరోజు రాష్ట్ర క్షత్రియ తొగటి క్షత్రియ అధ్యక్షుల ఆదేశాల అనుసారము ధర్మవరంలో ఈరోజు మన దాసరి శ్రీరాములు గారిని ఎన్నుకోవడం జరిగినది. ఆయనకి ఎన్న ఎప్పటికీ ధర్మవరం ప్రజలు, చుట్టుపక్కల ఉండే మండలాలకు సంబంధించిన నియోజకవర్గాల ప్రజలందరూ సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ ఏ కార్యక్రమం జరిగినా మన కార్యక్రమంగా భావించి ఆయనకు సహాయ సహకారాలు అందించాలని మన సత్యసాయి జిల్లా నియోజకవర్గ ప్రజలందరినీ మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సరే, ఈరోజు ధర్మవరం పట్టణంలో మన సత్యసాయి జిల్లాకు సంబంధించి రాష్ట్ర అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర కమిటీ అభిప్రాయం మేరకు ధర్మవరం పట్టణంలో సత్యసాయి జిల్లా అధ్యక్షునిగా దాసరి శ్రీరాములు గారిని ధర్మవరం పట్టణ కుల బాంధవుల ఆధ్వర్యంలో వాళ్ళ అభిప్రాయ సూచనల మేరకు ఏకగ్రీవంగా దాసరి శ్రీరాముల్ని ఎన్నుకోవడం జరిగింది.
కొంచెం వాయిస్ పెంచు.
దాసరి శ్రీరాముల్ని ఎన్నుకున్నగా దాసరి శ్రీరాములు గారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దాసరి శ్రీరాములు గారు గతంలో ధర్మవరం పట్టణ అధ్యక్షుడిగా పనిచేసి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, దేవాలయ కార్యక్రమాలు, కుల సంఘ కార్యక్రమాల్లో విజయపథంగా నడిపించడం జరిగింది. వారి అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ఈయన ఒక టౌన్కి పరిమితం కాకూడదు, ఈయన సేవలు జిల్లాకు అవసరమని చెప్పి పెద్దల అభిప్రాయం మేరకు ఆయన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ధర్మవరం పట్టణంలోని ప్రతి కుల బాంధవులు, కుల పెద్దలు అందరూ కలిసి దాసరి శ్రీరాములు గారిని ఎన్నుకోవడం చాలా ఆనందకరం. ఇదే అదేవిధంగా గతంలో అయితే ఆయన సేవలు ధర్మవరం పట్టణంలో ఎలాగైతే నిర్వహించాడో అంతకు మించి సత్యసాయి జిల్లాకు సంబంధించి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని విజయపథంలో నడిపించాలని ఆకాంక్షిస్తూ మరొకసారి అన్నగారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
తొగటి వీర క్షత్రియ కులబాలందరికీ నమస్కారములు. ఈరోజు నన్ను సత్యసాయి జిల్లా ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదములు. ముఖ్యంగా సంకారపు ఏపీ అధ్యక్షురాలు, బీసీ అధ్యక్షురాలు సంగారపు అక్క సంగారపు శ్రీ జయశ్రీ అక్కగారికి నమస్కారము. మోడెం వీరాంజ ఏపీ మోడెం వీరాంజనేయ ప్రసాద్ అన్నగారికి నమస్కారములు. గంజికుంట బొమ్మిశెట్టి కృష్ణమూర్తి గారికి, కందికుంట వెంకట ప్రసాద్ కదిరి ఎమ్మెల్యే గారికి, ముద్దిడిపల్లి శ్రీ శ్రీ ఏపీ ఏపీ అధ్యక్షురాలు మధు శ్రీలత గారికి అందరికీ నా యొక్క నమస్కారములు. ఈరోజు ముఖ్య ఏమనగా ఏమనగా నన్ను అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు తొగటి వీర క్షత్రియ కులబాలందరికీ నమస్కారం చెప్తున్నాను. దయచేసి మీరందరూ నాకు సహాయం చేయవలసిందిగా కోరుతున్నాను. సహాయకారం సహాయ సహకారాలు గుద్దిటి రాము గారికి టౌన్ ప్రెసిడెంటు, మన సుధాకర్ గారు టీడీపీ టౌన్ ప్రెసిడెంటు, అలాగే మన ఓబులేస్ గారు జ్యోతుల ప్రెసిడెంటు, మన యుగంధర్ గారికి, మన శేషాద్రి గారికి, గుండా పుల్లయ్య గారికి, మంజు గారికి, గన్నే వెంకటేష్ గారికి మీ అందరికీ నమస్కారము. తర్వాత నాకు ఈ అధ్యక్ష పదవి ఇచ్చిన దానికి మీ అందరూ నాకు తోడ్పడాలని కోరుచున్నాను. మిమ్మల్ని అందరినీ కోరుచున్నా ప్రత్యేకంగా. రేపొద్దున ఏమైనా జరిగబోయేదానికి కూడా మీరు నాకు సాయం చేయాలని కోరుచున్నాను. మీ అందరికీ కృతజ్ఞత తెలియజేస్తూ.